కొంతమందికి ఉసిరికాయలు నచ్చుతాయండి, కొంతమందికి నచ్చవు. నచ్చని వాళ్ళకైనా ఉసిరికాయ పులిహోర చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిందైతే ఫస్ట్గా నేనేం చేస్తున్నా అంటే నువ్వులు అండ్ మిరియాల్ని మంచిగా వేపుకుంటున్నాను. నువ్వులు ఒక టూ స్పూన్స్ తీసుకున్నా చిన్న స్పూన్ తోటి, అండ్ మిరియాలు ఒక పది నుంచి పన్నెండు తీసుకున్నాను. మంచిగా వేగాక ఇవి వేగిన తర్వాత మీకు నచ్చినట్టు గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో అయినా వేసుకోండి, లేదంటే రోట్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోండి. యాజ్ it పులిహోర లాగానే దీంట్లోకి పోపు పెట్టాలన్నమాట. పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి వేసేసుకోండి. అన్నీ వేసుకొని మంచిగా వేపుకోవాలి. వేపేసిన తర్వాత దీంట్లోకి ఏం చేస్తారు అంటే, నేను ఉసిరికాయల్ని ఏం చేశానంటే తురుమలేదనమాట. డైరెక్ట్ ఉసిరికాయల్ని నేను కట్ చేసి మిక్సీలో వేసి పల్ప్లా చేశాను. అది కూడా మనకి యాజ్ it is తురిమిన దానిలోనే వస్తుంది. అలా దీన్ని దీంట్లో యాడ్ చేసి ఒక వన్ మినిట్ అన్న వేపండి అనమాట. అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న ఒగరు అన్నది తగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏదైతే ఫస్ట్ గ్రైండ్ చేసాం కదా నువ్వులు మిరియాల పౌడర్, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోండి. ఆ పౌడర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని రైస్ వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీరైతే దాంట్లోకి లెమన్ వేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఉసిరికాయ పులిహోర. Thank you.